వస్తుంది. వినాయకుడు అంటే ఎవరు? దేవతలందరికీ ప్రథమ గణాధిపతి. మనుషులకు మనకు కాదు, దేవతలందరికీ. అలాగే కుమారస్వామి ఎవరు? దేవతలందరికీ సర్వ సైన్య అధ్యక్షుడు, అంటే ముందుండి నడిపించేవాడు ఆయన. అట్లాంటి కథానాయకులు, అంత గొప్ప హీరోలు. శివ కుటుంబం అంటే లోకం మొత్తం దేవతలు, యక్షులు, రాక్షసులు, మానవులు మొత్తం బోర్లు పడి పూజించేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు సొంతం ఏమీ లేదు, మొత్తం లోక కళ్యాణమే. తండ్రి, తల్లి, మొత్తం ఇతర కొడుకులు అంతా కూడా లోక కళ్యాణం రీత్యా జీవిస్తూ ఉంటారు. శివ కుటుంబం అనేది అంత గొప్ప కుటుంబం. అట్లాంటి కథానాయకులు ఉంటే రేపు వినాయక చవితి వస్తే నువ్వేమో ఒక కలర్ ఎత్తడు, ఒక బొమ్మ పెడతాడు, వాడు ఫోటోలు పెట్టుకొని ఎగురుతా ఉంటాడు ఒక పక్క, ఇంకొకడే ఇంకో ఫోటోలు పెట్టుకొని ఎగురుతా ఉంటాడు. ఎందుకు ఈ మనకి పార్టీలు మనకి ఏం చేస్తాయి చెప్పండి? పార్టీలకి అలా దేవాలయాల్లో భజనలో నేను పగులు అంటే పార్టీల వల్లేనాయా స్వామి మాకు భజన నడవపోవడానికి కారణం అంటారు. పార్టీకి మన రాముడికి ఏం సంబంధం రా నాయన, వాడు ఏదో కట్టిండు అయిపోయింది, చైర్మన్ గా ఉంటే ఉండు, ఉంటే బాగు చేయు నువ్వు, అంతేగాని ఆగం చేయడానికి నీకు హక్కు లేదే. ఇప్పుడు ఈ గుళ్ళోకి వచ్చి మేము మంచి మాటలు చెబుతా అంటే వింటారు, కానీ రెండు మాటలు లేకపోతా అంటే ఊరుకుంటారా మీరు? లేదు ఇంకేదన్నా ఇంకొక వస్తువు తెచ్చి పెడతానంటే మేము మహారాజా అని సేవలో కూడా తీసుకపోతారు. అట్లా చేయాలి కానీ భజన ఆగిపోవడానికి కారణాలు కూడా ఇయ్యేనని చెబుతుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. నాయకులు ఎలా ఉండాలి? ఆదర్శంగా ఉండాలి. రాముడు ఉన్నాడు, నాయకత్వ లక్షణం ఎలా ఉండాలో మనం రాముడు లాంటి వాడిని మనం నాయకుడిగా ఎన్నుకోవాలి, వినాయకుడిని ఎన్నుకోవాలి, కుమారస్వామిని ఎన్నుకోవాలి, కృష్ణ భగవాను ఎన్నుకోవాలి. ఇట్లాంటి మహాత్ములు ఎంతో మంది మన కోకొల్లలుగా వాళ్ళ జీవితాలు దారపోసిన మహాత్ములు ఉంటే వాళ్ళని వదిలేసి ఇప్పుడు ఈ నాయకులందరూ ఎవడు కులానికి వాడు పెట్టుకోవటం, వాళ్ళు ఫోటోలు పెట్టుకోవటం, ఆ విధంగా వీడు మావాడు అని చెప్పి వాడు వాళ్ళకి పాలాభిషేకాలు చేయటాలు, బళ్ళ మీద బైకుల మీద రకరకాల వాళ్ళ ఫోటోలు వేస్తారు. అసలు వాళ్ళందరూ ఏమేయాలి? ఏ నాయకుడు అంతకుముందు వాళ్ళ ఆస్తులు ఎంత, రాజకీయాల్లోకి రాకముందు ఇవాళ వాళ్ళ ఆస్తులు ఎంతో తెలుసు ఒక్కొక్కళ్ళు. మన పథకాలు మనకి ఇచ్చి వాళ్ళు మళ్ళీ అందులో ఒక 10% కమిషన్ కొట్టేసి 1,00,000 కోట్ల రూపాయల ఆస్తులు వాళ్ళు పెంచుకొని మనల్ని బికారులు చేస్తా ఉంటే వాళ్ళు మనం నాయకులని ఎలా అనుకుంటాం మనం? ఇంతకంటే అజ్ఞానం, మూర్ఖత్వం ఏముంటుంది చెప్పండి? వాళ్ళ పాటలు పెట్టుకొని వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ వంశాలను మీరు ఉద్ధరించేది ఏంది? ఇవాళ మన తాత తండ్రి, నేను కొంత వెనక్కి పోయి ఎదిగితే నేను ఇద్దరు పిల్లలు పెంచడానికి ఎంత కష్టపడుతున్నానే అంటే మా అమ్మ నలుగురిని పెంచడానికి ఎంత కష్టపడ్డది అనిపించింది. మా అమ్మన్న కొద్దిగా ఒక రకంగా ఉంది. మరి మా తాత వాళ్ళు అసలు పూర్వకాలంలో వాళ్ళు తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, వాళ్ళు ఆరుగురిని పెంచారు మహానుభావులు, వాళ్ళు ఎట్ట పెంచినారో నాకు అనిపించింది. అట్టా అంటే మా తాత ముత్తాతల పేరు నా బండి మీద వేసుకో, నా గుండెల మీద వేసుకో, నా ఇంట్లో ఫోటో పెట్టు, వారి పేరు మీద ఏదైనా దానం చేయి, ఇంకా ఏదైనా కార్యక్రమాలు చేయి. అది వదిలేసి ఎవడో నాయకుడు ఏదైనా అరే మనకు కులం పలాని కులం కాబట్టి పలానా పెట్టుకుంటా అని పిల్లలు పిచ్చి పిచ్చి పోకడని పోతా ఉంది. దీనివల్ల ఏమవుతుంది? చాలా ఇబ్బంది అవుతా ఉంటుంది. వీటన్నిటి మీద మనం బయటికి రావాలి. వినాయకుడు పండుగ వస్తే వినాయకుడు తగ్గ పాటలు, వినాయకుడు తగ్గట్టు కార్యక్రమాలు చేసుకోవాలి. రాముడు రామాలయం ఉందంటే రామాలయాన్ని రామాలయంలాగే చేసుకోవాలి. మనకు అమ్మవారి ఆరాధన ఉంది అంటే అమ్మవారి ఇప్పుడు మనకు రామాలయాలు, కృష్ణాలయాలు, శివాలయాలు వాటిలో మనం జంతు బలులు అవి చేయకూడదు. ఎందుకంటే మనకు అందుకే ఆరాధనలు అనేక రకాలుగా పెట్టారు, ఒక పద్ధతి పెట్టాల. అందుకని ఇలా అమ్మవారి ఆరాధనలు ఏమైనా ఉన్నాయంటే వాటి మన కార్యక్రమాలు జీవహింసా విధానం దానికి కావాలని పెట్టారు. ఎందుకంటే వీడు పెట్టకపోతే అట్టన్న అయితే ఏదో ఎటు తినేస్తాడు, తినే బదులు అమ్మవారి పేరు మీద అన్న కథ కోసుకొని తింటాడు తిని. వాస్తవానికి జీవహింస అనేది తప్పు చేయకూడదు. ఎందుకంటే శాస్త్రాలన్నీ ఇప్పుడు ఇందాక చెప్పింది ఏంది, నువ్వు ఇచ్చిందే నీకు తిరిగి వస్తుందయ్యా, నువ్వు చేయకుండా ఏమీ రాదు అని చెబుతా ఉన్నారు. ఇంకా ఇంకొక మాట ఏంటంటే పెద్దోళ్ళు అందరూ మాట్లాడే మాట, నీకు పూర్వజన్మ సుకృతం పూర్వజన్మ సుకృతం అంటావు. పూర్వజన్మ ఎక్కడి నుంచి వచ్చింది? అదే నువ్వు చేసిందే కదా. ఇప్పుడు నేను ఈ కర్మ చేశా, మంచి చేశా, రేపు పొద్దున మంచి ఇంట్లో పుట్టాను అనుకుందాం. పుట్టినా కూడా అది ఎవరు చేస్తే పుట్టారు? నేను చేసింది. పోనీ నేను ఏదైనా దుర్మార్గం చేశా, దుర్మార్గుడి ఇంట్లో పుట్టిను, దానికైనా నువ్వే కారణం కదా, దాని సుకృతం ఏముంది అంటే గత జన్మకు పోయినా నువ్వే కారణం, భవిష్యత్తుకు పోయినా నువ్వే కారణం, నువ్వు ఎటు పోయినా నీడలాగా నువ్వు చేసే ప్రతి ఆలోచన ప్రతి పని నీ ఎంట పడతా ఉంది. అందుకాబట్టి నీకు ఇంత స్పష్టంగా నువ్వు తెలుసుకుంటే నువ్వు హాయిగా జీవించడానికి ఆస్కారం ఉందా లేదా? ఈ విధానంలో మనం చేసుకోవాలి. ఇవన్నీ చేసుకోవాలంటే మానవుడు ఉన్నతమైనటువంటి మానసిక వ్యవస్థను మనం పెంచుకోవాలంటే దీనికి మహాత్ములు సూచించిన మార్గాలు ఏమిటంటే భక్తి అనే దాన్ని మీరు మొట్టమొదట మీ జీవితంలో భాగంగా మార్చుకోండి. భక్తి లేని హృదయం బండరాయితో సమానం అని చెప్పేశారు. నువ్వు ఎంత చేసినా ఏం ఉపయోగం లేదు. నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా ఏదో ఒక రోజు మొత్తం నిర్వీర్యం అయిపోయేది. ఎందుకంటే ఏమీ లేని గోసి పెరుగులు పెట్టుకున్న వాళ్ళేమో నిత్యం మనం పూజిస్తూ ఉంటాం, కానీ కోటేశ్వరుడు గురించే చెప్పుకుంటా ఉంటాం. అందుకని మహాత్ములు మనకి కారణం ఏంటంటే మంచి చెడు స్పష్టత లేదు మనకు. మెయిన్ మనకు స్పష్టత ఉంటే మనం కూడా ఆ వైపే ప్రయాణం చేస్తాం. ఎందుకు చేస్తాం? ఇప్పుడు 10 రూపాయలు ఇప్పుడు ఆ చేలో కలుపు తీస్తే 10 రూపాయలు, ఈ చేలో కలుపు తీస్తే 100 అంటే అటు ఎందుకు పోతున్నాం, ఇక్కడే తీస్తాం కదా చక్కగా వచ్చి 100 రూపాయలు ఎందుకు పోగొట్టుకుంటాం అంటే తెలియటం తెలియకపోవటం, ఇదే మన తేడా. అందుకని మనం తెలుసుకున్నట్టయితే, అందుకే మహాత్ములు చెప్పి తెలిసి చేస్తే మోక్షం, తెలియక చేస్తే బంధం. జీవితం కూడా అంతే, నువ్వు తెలుసుకొని చెయ్యి. ఇప్పుడు కృష్ణుడు అసలు భూమండలం మీద ఆయన చేసినటువంటి కార్యాలు ఇంతవరకు ఏ మానవుడు చేయలే. కొన్ని లక్షల మందిని ఆయన స్వతహాగా చంపడం జరిగింది, దగ్గరుండి చంపించడం జరిగింది. అయినా ఆయన దానికి ఏ మాత్రం చలనంగా అట్లా అంటుకున్నట్టు కూడా అనిపించలే మరి. ఎందుకని? ఆయన దాన్ని ఎట్లా జీవించాలో దాని యొక్క తత్వాన్ని దాన్ని తెలుసుకుంటాను. అట్లా తెలుసుకున్నటువంటి మహాత్ములు మనకి ఆయన ఎంత మార్గదర్శకుడు, ఆయన జీవితం కొన్ని వందల వేల లక్షల మందిని జ్ఞానం వైపు నడిపించి దేనికి అంటకుండా పరమాత్మ స్థానాన్ని అలంకరించిన మహాత్ములు ఎంతో మంది ఉన్నారు. మనం వీళ్ళందరూ మనం పెట్టుకునేది ఎందుకంటే గుర్తుకి మైలురాయిలు లాంటి వాళ్ళు. వాళ్ళంటే దేవుడు అంటే ఏదో మొక్కితే ఇవ్వటం కాదు. మనం మన గ్రామానికి రావాలి, అక్కడక్కడ హెల్ప్ లైన్ బోర్డులు పెడతారు మనకి ఎంట్రన్స్లో, ఇటు పోతే ఈ ఊరు వస్తుంది అని బోర్డు రాస్తుంది. అట్లాగే ఈ స్వామిని పట్టుకుంటే మనకు ఆరాధనలు కూడా దేవుళ్ళను కూడా మీరు మీ మనసుకు తగ్గినట్టు, మీకు సాధనలకు తగ్గినట్టు, మీ అభిరుచులకు తగ్గినట్టు మీరు ఎంపిక చేసుకోవచ్చు. బాగా సాత్వికమైనటువంటి మంచి జీవన విధానంలో భార్యాభర్తలు కుటుంబం బాగుండాలనుకోండి, శివపార్వతుల్ని సీతారాములను ఆదర్శంగా తీసుకొని జీవించాలి మనం.
ఏదన్నా అమ్మవారు కోరికలు, కోళ్ళు, కుక్కలు ఇవన్నీ కోసుకొని తిందామంటే ఈ మధ్య కొన్ని లక్ష్మీ తిరుపతమ్మని, నీలంపాటి అమ్మవారు అని ఇట్లాంటి దేవతలంతా ఆరాధన పెట్టుకుంటా ఉన్నారు. అవన్నీ జ్ఞానం ప్రకారం తప్పని చెబుతుంది. ఎందుకంటే అవన్నీ కూడా తామసికంతో కూడుకున్నటువంటిది. మనిషిని కింద స్థానానికి తీసుకుపోద్ది కానీ పై స్థానానికి తీసుకురాలేదు. మరి అది భక్తే కానీ ఆమె దేవుడే కానీ దేవుడే భక్తే. కానీ ఇందులో మనకు అన్ని కేటగిరీలు ఉన్నాయి. పిల్లలందరూ చదువుతూనే ఉంటారు, కానీ ఐఐటి వాడు చదువుతుంటే వాడు 2 ఏళ్ళు ఇంజనీర్ అయిపోగానే వాడు పెద్ద జాబ్ కొట్టేస్తాడు. మరి వాడు చదివిండు, మన అమ్మాయి కూడా చదివిందంటే ఎట్ట చదువుతాం? కొన్ని మరి అందరం అట్ట చదవలేము. కానీ మానవ మహాత్ములు సూచనంతా ఏమిటంటే, ఇప్పుడు మేము చెప్పాలనుకున్న తపనంతా కూడా ఏమిటంటే, నువ్వు ఇప్పుడు 10వ తరగతికి వచ్చి నువ్వు 10 నుంచి 12కు పోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే 10 నుంచి 8కి వస్తుంది. 8కి ఎందుకు వస్తుంది? నీకు మానవ జన్మ వచ్చింది, నువ్వు మంచి చేసుకొని మంచిగా నువ్వు బ్రతుకు, సంతోషంగా ఉండు, 10 మందిని సంతోష పెట్టని నీకు జీవితం వస్తే నువ్వు అది చేయవు, అందరిని బాధ పెట్టడానికి పూనుకుంటుంది మనసు. ఈర్ష్య అసూయలకు లోనవుతా ఉంటుంది. ఎవడికన్నా ఉంటే ఇవాళ మీ అందరికీ తెలుసు, ఎవడన్నా కాస్త పిల్లలు బాగుండో కుటుంబం బాగుండో కాస్త ఇల్లు కట్టుకొని రాండమ్మ మా ఇల్లు చూద్దరు కానీ అంటే ఇవాళ మనకు జరిగింది కాదు. 5000 సంవత్సరాల క్రితం ధర్మరాజు పెద్ద రాజసూయ యజ్ఞం చేస్తే దుర్యోధనుడు వచ్చిండు. ఆ సంపదలన్నీ చూసి పైగా ఆ మహానుభావుడు మరి ధర్మరాజు వచ్చినోడు ఆయనకి ఏదో వెంటనే కాస్త మర్యాద చేసి ఎవరన్నా అసూయ పడతారు అనుకున్న వాళ్ళకి వెంటనే రాగానే చీర పెట్టి పంపించేయాలి. వాళ్ళు ఉంచుకోకూడదు ఎక్కువసేపు. వాళ్ళు ఉంచుకున్నారంటే పాప వాళ్ళు బాధ పెడతారు, మనల్ని బాధ పెడతారు. అట్లాగే మరి ఆయన రాజసూయ యజ్ఞం చేస్తంటే ఈ పాండవులు, కురువంశ పాండవులందరూ కౌరవులంతా వచ్చారు. వస్తే ఊరుకోలేక ఆయనకి కోశాధికారి పదవి ఇచ్చిండు. ఏది బంగారం, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ కూడా ఆ ఎక్కడెక్కడ రాజులందరూ వస్తే ఆయనకి ఇస్తే ఆయన చేసపోయి గదుల్లో పేర్చేవాడు. అవన్నీ చూసి ఆయనకి విపరీతమైనటువంటి అసూయ కలిగింది. అసూయ కలిగి అప్పుడు పాండవులను ఎట్లా వీళ్ళ సంపదలంతా కొల్లగొట్టాలా అని వాడు కర్ణుడు శకుని వీళ్ళందరితో పన్నాగం పన్ని ఈయన ఒక మేడ కట్టి మేడకి ఏదో ఆహ్వానానికి పిలిచింది. ఆహ్వానానికి పిలిచి జోదం ఆడి పంపించడం. ఎందుకంటే భారతంలో పోతే బయటికి రాలేము, అక్కడ మనకు 10 నిమిషాలు 20 నిమిషాలు టయాలు ఇస్తున్నారు, అందుకంటే భారతంలో పోవట్లా. అందుకు కాబట్టి మనం ఈ రకంగా మన జీవితం కిందకు పోతుంది. కిందకు పోతే ఉపయోగం లేదు, మనం పైకి పోవాలి. ఇప్పుడు మనం ఎవరన్నా ఈ కథ మనం ఎందుకు చెప్పుకుంటూ వచ్చాము, ఎవరన్నా మనం ఒక ఇల్లు కట్టుకొని బాగుండి నలుగురు రాండమ్మా అని పిలిస్తే వచ్చిన దగ్గర నుంచి ఇటు ఎట్ట సంపాదించిండు, భలే కట్టుకున్నాడే, మనకు లేదే అని బాధపడతా ఉంటారు. ఈర్ష అసూయ అంటారు వీటిని. అంటే ఈర్ష అంటే ఏమిటంటే నాకు లేదే అనే బాధ, అసూయ అంటే వాడికి ఉందనే ఏడుపు. ఈ రెండింటి చాలా దుర్భరమైనటువంటి గుణాలు. మహాత్ములకి దుర్యోధనుడు మంచోడే, కానీ అతనికి అసహనం, అసూయ, ఓర్పు తక్కువ. అసూయ ఊరికి ఎదుటోళ్ళకి పాండవులు అంటే సొంత బాబాయ్ కొడుకులు, రాజ్యం అంతా వాళ్ళ బాబాయ్, ఆయన వాళ్ళ నాన్న ఈయన పుట్టుకతోనే ఈయన గుడ్డివాడు. అట్లాంటి ఆస్తులన్నీ ఉంటే వాళ్ళ ఆస్తులను కొల్లగొట్టి వాళ్ళ అడవులు పంపించి ధర్మం ప్రకారం వాడు మరి అన్ని నెరవేర్చినా కూడా రాజ్యం ఏమంటే ఈయన అంటాడు. అట్లాంటి అసూయతో కూడుకున్నటువంటి వాడు ఒక్క గుణం రెండు గుణాల వల్లే మహాత్ములంతా క్యారెక్టర్లన్నీ దెబ్బతినిపోయింది.
అట్లాగే మరి రామాయణంలో తీసుకుంటే రావణాసురుడు ఎంత గొప్పవాడు వాస్తవానికి. అట్లాంటి గొప్పవాడికి అతనికి రెండు గుణాలు ఉన్నాయి, మదము, మత్సర్యం. మదం అంటే ఏమిటి? లెక్కలేనితనం. అష్టమదాలు ఉన్నాయి ఆయనకి, లెక్కలేనితనం, అసలు నాకు ఎదురులేదు తిరగలేదు అనుకుంటాడు. ఆ తర్వాత ఏమిటి? కామం. అతనికి కామం అంటే పరస్త్రీలు కనబడితే మంచివాళ్ళు అందంగా ఉన్నారంటే తీసుకుపోతాడు, ఎందుకంటే ఆయన ఎవడు ఆపేవాడు లేడు. కానీ రెండు గుణాల వల్ల అంత ఐశ్వర్యం, బంగారు లంక. ఆ రోజుల్లో ఇవాళ మనం అమెరికా లాంటి దేశాలను ఎంత గొప్పగా అనుకుంటామో ఆ రోజుల్లో ఆయన శ్రీలంకలో ఆయన ఒక పెద్ద కోట కానీ, ఆయన సిబ్బంది కానీ, ఆయన ఆ రోజుల్లో విమానం మొట్టమొదట భూమండలం మీద నడిపిన వాడు రావణాసురుడు. అది మనోసంకల్పం చేత నడిచి అందులో కూర్చొని పని పలానా శివటారు పాలు వాడు శివటారు పాలు పోతాడు. అట్లాంటి విమానం చూసి రాముడు లాంటి వాడు అంటే మానవుడిగా ఆశ్చర్యపోయిండు. సరే ఆయన దేవుడు కాదు, అది వేరే విషయం. అట్లా నడుచుకున్న వాడు రెండు దుర్గుణాల వల్ల పతనం అయిపోయింది. అందుకంటే మనిషికి ఏ గుణాలు అవసరం, ఒక గుణం ఉంటే చాలు మనిషిని తీసుకుపోయి పతనం చేసుకుని వెనక చేసుకోవాలి. అందుకని మానవ జన్మ వచ్చింది కాబట్టి దీన్ని భక్తి మార్గంలో మనం చక్కగా చేసుకుంటా, మనిషి గుణాలని మనం కాపాడుకుంటా, మంచి సత్ప్రవర్తన కలిగి ఉంటా, మంచి వ్యక్తులతో పరిచయం పెంచుకుంటా, ఇట్లా మనం అనేక రకమైన దైవికమైనటువంటి, ఎందుకంటే జీవితాన్ని నాలుగు భాగాలు చేసుకోండి, మూడు భాగాలు కుటుంబం, పిల్లలు, భార్యాభర్తలు బాగా ఆనందపడండి, కానీ ఒక భాగం దైవాన్ని కేటాయించాలి. మనం కేటాయిస్తే నీ జన్మ ఉన్నతంగా అంచెలంచెలంచెలంచెలు పెరుగుతూ ఉంటుంది. నువ్వేమన్నా నీలో ఒకవేళ తెలిసి తెలియని ఉన్న తప్పులన్నీ కూడా మహాత్ములు చిన్న చిన్నగా అవన్నీ కూడా కడిగేసినట్టు వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ విధానంలో మనం నడుచుకోవాలి అని మహాత్ములంతా సూచిస్తూ ఉన్నారు. మానవ జన్మ వచ్చింది ఎందుకంటే అంతకుముందు మనం లక్షల సంవత్సరాలు జీవించిన మహాత్ములు ఉన్నారు. ఇవాళ గట్టిగా జీవిస్తే 50-60 కంటే ఎక్కువ బతకట్లా మనం. అనేక రకాల 50 వచ్చేసరికి సర్వరోగాలు వచ్చి ఆ బాడీని ఇంత ఆవరిస్తుంది. ఎంత పల్లెటూరులో ఉన్నా మన పూర్వీకులు పెద్దవాళ్ళు కాస్త గట్టిగా ఉన్నారు, కానీ ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ కూడా ఏమున్నాయి చెప్పండి, 50-60 కంటే బతికే పరిస్థితి కనపడలా. మరి ఈ చిన్న జీవితానికి ఎందుకు మనం అంత ఆరాటం? ఆరాట పడాలి, సంపాదిద్దామని పనులు చేయండి. ఎందుకంటే ధర్మం ప్రకారం ఏది చేసినా తప్పులేదని చెప్పారు మనం. అందుకని మనం ధర్మాన్ని పాటిస్తా మనం చక్కగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటా, మనకు అర్థం కానిది ఏదో దైవం ఒకటి ఉన్నది, దానికి మన ఊర్లో మనం అమ్మవారిని పెట్టుకుని అమ్మవారి పేరు మీద మనం కార్యక్రమాలు చేసుకుంటా చక్కగా అప్పుడప్పుడు ఐకమత్యంగా ఇట్లా చేసుకుని చేస్తున్నారు. మీరు చేయబట్టి ఇవాళ ఏదో మమ్మల్ని చూసి మీరు మాకు ఒక మరి పిలుపుతోనే మీరు ఇంతమంది అంత వంట భోజనాలు ఇవన్నీ తయారు చేసుకొని ఇంతమంది జనాలు వచ్చి కూర్చున్నారు. ఎలా చేయగలుగుతున్నారు? ఉంది జిజ్ఞాస ఉంది. జిజ్ఞాస లేకపోవటం, ఐకమత్యం లేకపోవటం, మీలో కృషి, ఆ యొక్క త్యాగం లేకుండా ఏమీ చేయలేరు. త్యాగం ఉండబట్టే మనం ఇవన్నీ చేస్తున్నాం. మన భారతీయ సంస్కృతిలో దేవాలయ వ్యవస్థ అనేది చాలా గొప్పగా ఉంటుంది, కుటుంబ వ్యవస్థ చాలా గొప్పగా ఉంటుంది. ఈ రెండు ఇతర దేశాల పరిస్థితి ఏంటంటే ఇవాళ పెద్ద పెద్ద దేశాలు, ఇతర ఫారెన్ కంట్రీస్ అంతా కూడా వివాహం అనే దానికి వాళ్ళకి పెద్ద ప్రాధాన్యత ఉండదు. ఇవాళ పెళ్ళిళ్ళు చేసుకుంటారు, మళ్ళీ ఒక 6 నెలలకు ఒక సంవత్సరానికి ఉండికాయతాలు పెట్టేసుకుంటారు, ఎవడి దాంట్లో వాడు పోతారు. కానీ మనకు అలా ఉండదు. పెద్దలైతే అసలు మన కోర్టుకు పోయినా కూడా ఇద్దరు అంగీకరిస్తేనే వాడు 6 నెలల సంవత్సరం తిప్పుతాడు.
ఇద్దరు అంగీకరించలేదా జీవితం మొత్తం ఉండాల్సింది. అంటే మన న్యాయ వ్యవస్థ అయినా పబ్లిక్లో ఉన్నటువంటి మన పెద్దలైనా ఇంకా 4 రోజులు అయితే మనసు మారిద్ది, 4 రోజులు అయితే మనసు మారిద్ది అని చెప్పి ఓర్పుతో ఒకళ్ళకొకళ్ళు సహనంతో దగ్గర చేసి కుటుంబ వ్యవస్థను అంత బలోపేతం చేశారు. అట్లాంటి కుటుంబ వ్యవస్థ ఇవ్వాలి. ఏంటంటే పిల్లలు చదువుల ద్వారా స్త్రీలు కూడా బ్రహ్మాండంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. వాస్తవానికి రాణించాలి, తప్పేం లేదు. ఎందుకంటే ఎవరు ఏ పని చేసినా చేయొచ్చు, కానీ దానివల్ల ఇద్దరు సంపాదనలో పోవటం వల్లే ఇద్దరికి తేడాలు రావటం, సరిగ్గా సంతానోత్పత్తి అని సరిగ్గా లేకపోవటం, ఐకమత్యం లేకపోవటం, ఎక్కువ తక్కువ నువ్వు ఎక్కువ నేను ఎక్కువ, ఎవడెక్కువ ఎవడు తక్కువ కాదు. ఈ సృష్టి అనేది ద్వంద్వంగా ఉండాలి. ద్వంద్వం లేకపోతే సృష్టి రుచిగా ఉండదు. భగవంతుడు తయారు చేసుకుంది ఎందుకు? భగవంతుని సృష్టి చూడండి ఎంత గొప్పగా ఉంటుందో. ఇందాక మనం కొంత చెప్పుకున్నాం, ఇప్పుడు కొంత ప్రవేశిస్తే ఈ దేహం ఇక్కడ మనం ఒక 50-60 మంది ఉన్నా ఒక ముఖానికి ఒక ముఖానికి కలవదు. ఎంత విచిత్రం చూడండి. అసలు మన రాష్ట్రంలో ముఖాలన్నీ కలవు, దేశంలో కలవు, ప్రపంచం మొత్తం 800 కోట్లు ఉన్నారంట. అయినా ఒక ముఖానికి ఒక ముఖానికి మనిషి కలవడు. కంటి చూపు కలవట్ల, బొట్టును వేలు కలవట్ల, గొంతు స్వరం బయట ఉండి అక్కడ ఉండాయా స్వామిగారు అనగానే పలానా అమ్మాయి అనుకుందని అంటాం. అంటే గొంతు స్వరంలో కూడా అంత తేడా ఉంది. ఎంత అద్భుతమైనటువంటి సృష్టి సృష్టికర్త తయారు చేసుకున్నాడు. మరి ఈ సృష్టికర్త ఎందుకు తయారు చేసుకున్నాడు, ఆడామాకు ఎందుకు తయారు చేసిండంటే అది అలా ఉంటేనే అది ఆనందంగా ఉండే జీవితం. ఇద్దరు మగవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు ఏం చేస్తాం చెప్పండి. అందుకని సృష్టికర్త తయారు నిర్మాణమే, అసలు ఆ నిర్మాణమే ఆయన అలా తయారు చేసిండు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ఇక్కడ ఎలా నడుచుకోవాలో అలా నడుచుకోవట్లా. నడుచుకోకపోవటం వల్లే వచ్చినటువంటి దుఃఖాలన్నింటి కారణం ఏంటంటే నడుచుకోకపోవటమే. దానికి అందుకే దానికి అజ్ఞానం అని పేరు పెట్టారు. అజ్ఞానం అంటే తెలియకపోవటం. తెలిసిందనుకోండి, తెలిస్తే జ్ఞానం, నువ్వు సక్రమంగా నడుచుకుంటావు. ఒక్కటే మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నాకు బాగా అర్థమయ్యే సూత్రం, నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి, ఎప్పుడు అందరితో హాయిగా నవ్వుతూ సరదాగా బ్రతకాలి. అలా నువ్వెప్పుడు ఆనందాన్ని, నీ ఆనందాన్ని, నీ శాంతిని నువ్వు కోల్పోకూడదు. ఎందుకంటే ఈ జీవి వచ్చినదే శాంతి, ఆనందం, మోక్ష జ్ఞానం అనే ఈ మూడింటిని పొందటం కోసం. నువ్వంటే మనసు ఎప్పుడు శాంతితో ఉండాలి, హృదయం ఎప్పుడు ఆనందంతో ఉండాలి. కానీ జన్మ సార్థకం చెందేటువంటి జీవన్ముక్తిగా ఎప్పుడు జీవన్ముక్తుడు అయి ఉండాలి. జీవన్ముక్తుడు అంటే ఏమిటి? పనిలోనే ఉంటావు. ఇప్పుడు నేను చెబుతా, కానీ నేను చెప్పినాననే భావన నాకు ఉండకూడదు. నాకు ధర్మం ప్రకారం అసలు ఈ గ్రామం ఏ ఆడ అక్కడ ఏడ నుంచి ఎడక రావటం ఏంది, ఈ రేతులు నిద్రలు చేయటాలు ఏంది, కథ ఏంది, ఇవన్నీ ఆలోచిస్తే అనిపిస్తుంది. కానీ మనకు సంబంధం లేదు. ఎందుకంటే నేను పట్టుకున్న ధర్మం నన్ను నడిపిస్తా ఉంది. ఈ ఊరు కాదు, ఈ ఊర్లో ఉంటే రేపొద్దున మాకు ఊరు ఉంటే పదాం పంట, కాకపోతే వాడు ఒప్పుకోవట్లేదు కాబట్టి పోవడమే. కానీ నీకు ఈ ఊరు నుంచి ఈయన 6 నెలలు తిరుగుతాను నా పని. ఎందుకంటే నేను పట్టుకున్న ధర్మం అది, ధర్మం అది నన్ను నడిపిస్తా ఉంది. అందుకని మనం ఏది పట్టుకుంటాం అది మనల్ని నడిపిస్తూ ఉంటుంది. అందుకే లోకంలో మహాత్ములు చెప్పే మాట ఏంటంటే మంచివాడు చెడ్డవాడు అనేది లేదు. అతను పట్టుకున్న దాన్ని బట్టి అతను చెడ్డవాడు అయింది, ఇతను పట్టుకోవడం వల్ల మంచివాడు అయింది అంతే. నువ్వు భక్తుడిగా మారినా మంచివాడు అవుతావు, కానీ భక్తుడు చెడ్డవాడుగా కాకూడదా?
అవుతాడు. చెడ్డవాడు మంచివాడుగా కాకూడదా? బోయవాడు వాల్మీకి, మనకు రాముడిని అందించినటువంటి వాల్మీకి రామ అనే మంత్రం పలకలేకపోయింది. మరా మరా అన్నాడు. మరా మరం చేసిపోయి రామ రామ అయింది. తర్వాత గొప్ప రామాయణం కథ రాసిండు. ఎట్లా రాయగలిగిండు? అంత జ్ఞానం ఎలా వచ్చింది? ధ్యానంలో కూర్చొని తపస్సు తపన చెంది, తపన ద్వారా జ్ఞానాన్ని పొంది, జ్ఞానం ద్వారా సత్యదర్శనం చేసి, తర్వాత ధర్మాలన్నీ నిర్దేశం చేసిండు ఆయన. ఇట్లా ఉండాలి మానవుడు నిర్మాణం అని ఎంతో తప్పించేవాడు. అది కూడా ఈ కాలంలో జీవిస్తున్నటువంటి వ్యక్తి, నేను 16 గుణాలు ముఖ్యంగా కలిగినటువంటి వ్యక్తి ఉంటే ఆయన కథ రాస్తానని చెప్పి రాముడు కథ రాయటం జరిగింది. అందుకాటి మరి అట్లాంటి గొప్ప కథానాయకులందరూ మనకు ఎంతో మంది ఈ విధానంలో మనం కొనసాగుతూ ఉన్నారు. అట్లా మనం ఇవన్నీ కూడా తెలుసుకొని నడుచుకున్నట్లయితే జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకాట మగి మన టైం అయిందో మరి
ఈ ఇప్పుడు ఈ సతీ అనసూయ కొడుకు పూర్వాశ్రమం కదా.
అదంతా అవును.
మరి వీళ్ళంతా ఈ దేవతలతోటి సమానంగా పూజ తపస్సు చేసి
తపశ్శక్తి వల్ల సాధించలేనిది లేదు. తపస్సు అంటే ఏమిటి అంటే అదేదో పేరు కాదు, తపన. నువ్వు దేనికోసమైతే తప్పిస్తా ఉంటావో ఆ తపన నిన్ను తీసుకుపోతా ఉంటుంది. ఇప్పుడు మనకి రామాయణం రాసినటువంటి రామదాసు గారు, కబీర్ దాసు అని రాసింది. ఆయన వాల్మీకి కాదు,
వాల్మీకి. వీళ్ళంతా ఎందుకు?
తులసిదాసు. తులసిదాసు ఆయనకు భార్య అంటే భలే ప్రేమ. భార్య అయిన రోజులు ఒక్కరోజు కాదు, గంట కూడా ఉండలేడు. ఆమె పాపం ఏదో ఉన్నట్టుండి ఒకరోజు మా పుట్టింటికి పోతానని చెప్పి పాపం పోయింది పుట్టింటికి. పుట్టింటికి పోతే ఈయన ఆమెని సాయంత్రం దాకా ఉన్నాడు. సాయంత్రం ఉండలేక మళ్ళీ భార్య కాడికి పోవటానికి ప్రయాణమైంది. ప్రయాణం అయ్యేసరికి ఆ ఊరికి ఈ ఊరికి మనం మధ్యలో వాగున్నట్టు పెద్ద నది ఉంది. ఈ నదిలో ఏం చేసిండు ఆయన, వాడు పోయేసరికి పెద్ద వాన వచ్చి నది పొంగింది. పొంగేసరికి ఆయన భార్య మీద ఉన్నటువంటి కాంక్ష ఆయన నదిలోకి దిగిండు. దిగేసరికి ఒక పెద్ద తెప్పలాగా ఏదో తగిలింది, దాన్ని పట్టుకున్నాడు, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఒక నైట్ 12 అయింది, మురుగులు మెరుపులు, అప్పుడు కరెంటు ఉండవు కదా. చూసేసరికి ఈయన, ఇదేం భార్య పిచ్చి, ఇదేం వ్యాపారం, ఇట్లా రావటం ఏంది, నువ్వు అసలు ఎట్టొచ్చి నువ్వు ఏంది అంటే, ఇదిగో నేను తెప్ప ఎక్కొచ్చినాను అన్నాడు. ఆ తెప్ప చూస్తే తర్వాత దగ్గరికి పోయి చూస్తే అది పాము. ఆమె అన్నది, నా మీద ఉన్నటువంటి మోహం పిచ్చి, ఆ రామచంద్ర ప్రభు పాదాలు పట్టుకుంటే లోకంలో నీకంటే గనుడు ఎవడన్నా ఉంటాడా అని నా ఉపదేశం చేసింది. ఆయన ఒక దెబ్బ మనసు చెలించి దెబ్బకు రామమంత్రాన్ని పట్టుకొని గంజాయి మొక్క వంటి వాడు తులసి మొక్క అయినాడని చెప్పి ఆయన కథ రాసుకున్నాడు. మరి ఎట్లా అయిండు? ఇట్లా ఉన్నాయమ్మా ఇవన్నీ. మనం ఏమనుకుంటామంటే ఆయన పూర్వజన్మ సుకృతాలు అవసరం లేదు. నీ క్షణం నువ్వు మార్చుకుందాం అనుకుంటే మారిపోతావు అంతే.
అట్లా మారటానికి అవకాశం ఉన్నది. నువ్వు ఏమైనా చేయొచ్చు, చేయటానికి ఆస్కారం ఉన్నది. మనం ఏం చేస్తామంటే ఏదన్నా లాభం వస్తేనే మన మీద వేసుకుంటాం, దండగలు వస్తేనే ఏం చేస్తాం, అంతా అమ్మవారే పోలేరమ్మ తల్లి రోజు భజన చేస్తున్నాంలే కానీ మమ్మల్ని కరుణించలేదు, అమ్మ మీద పడతాం. ఇవాళ చాలా మంది పరిస్థితి నాకు అనిపిస్తుంది, చాలా మందిని చూస్తే మనం చేయాల్సింది మనం చేయకుండా మనం చేయాల్సినవి వాళ్ళ అకౌంట్లు వేస్తాం, వాళ్ళు చేసేవి మన అకౌంట్లు వేసుకుంటాం. ఎందుకు మనం వేసుకోవాలి? మనకు ధర్మం ఏం చెబుతుంది? నువ్వు 4 ఎకరాలు పొలం వేయాలనుకో, పొలం వేయి, టైం ప్రకారం దానికి మొక్క పెట్టు, నీళ్లు పోయి మందు కొట్టు, నీ పని నువ్వు చేయాలి. వాన వస్తుందే, వరద వస్తుందా, లేకపోతే పంట పండిని చేతికొచ్చే టయాన్ని వాన పడి పాడైపోతున్నాయి. ఒకసారి రైతులను చూస్తే ఎంత బాధ వేస్తుంటుంది. మరి అప్పుడు పాపం ఆయన ఏం చేయలేడు. అందుకని నువ్వు చేయాల్సింది నువ్వు చేయవయ్యా, సృష్టి నడవాల్సింది నడుస్తుంది అని చెప్పి మహాత్ములంతా ఆ విధానం మనం చెప్పి, అందుకని నువ్వు ధర్మమే మనకి ప్రధానం. అసలు మన భారతదేశంలో మనకు అన్ని శాస్త్రాలు బోధించేది ఏంటంటే ధర్మం అంతే. ధర్మం అంటే ఏమిటి? మీ అందరికీ ధర్మం ధర్మం అంటే ఏంటంటే, ధర్మం అంటే మంచి ఏమనుకుంటారు, మంచి కాదు. ధర్మం అంటే ధరించుట, అంటే నీవు అదిగా మారి ఆచరించుట. ఏది మారాలి? నువ్వు ఇప్పుడు ఎవరివి? నేను చెప్పేవాడిని. నేను చెప్పేవాడిగా 100% దానికి న్యాయం చేసేవాడిగా నేను అందులో కలిసిపోయి కరిగిపోయి నేను అదిగా మీకు అందించాలి. మీరందరూ వింటున్నారు. వినేటప్పుడు ఎంతో ఐకమత్యంగా ఏకాగ్రతతో ఏది శబ్దాలు లేకుండా నిశ్శబ్దంగా ఏ మాట వస్తుంది, ఈ మాట వల్ల అసలు మనకు ఉపయోగం ఉందా లేదా, నేను చెప్పేది అసలు ఎంతవరకు నిజము, ఇదంతా కరెక్టేనా కానీ మీరు దాని మీద యోచన చేయాలి. యోచన చేసినట్టయితే మీకు తెలిసింది, అర్థమైంది. మొత్తం మీద నేను చెప్పినంత అయితే బాగానే ఉంది, మనకైతే ఏం అర్థం కాలేదు. మీ అందరికీ నేను చెప్పినట్టు గంట చెప్పాను అనుకోండి, అందులో ఒక్కొక్కరిని అడిగితే ఒక్కొక్కటి చెబుతారు, ఒకళ్ళు చెప్పేది ఒకళ్ళు చెప్పేదానికి సంబంధం ఉండదు. కారణం ఏమిటి? ఒకళ్ళు ఏడున్నారు, ఒకళ్ళు ఏడున్నారు, ఒకళ్ళు ఆడున్నారు. మీ మానసిక వ్యవస్థకు తగ్గట్టు మీకు అర్థమవుతూ ఉంటుంది ఈ కథ అంతా. మనకు భగవద్గీత 700 శ్లోకాలు కృష్ణుడు చెప్పిండు, అర్జునుడు విన్నాడు. కానీ దాన్ని లోకంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అర్థమవుతూ ఉంటుంది వాళ్ళకి. కారణం ఏమిటి? భగవద్గీతలో లేదు అది, వీళ్ళు అర్థం చేసుకునే దాంట్లో ఉంటుంది. ఇట్లా మనం ఇవన్నీ అర్థం చేసుకొని ఇవన్నీ మనం ఆచరిస్తా మనం జీవితాలు సరి చేసుకుంటే, నేను ముఖ్యంగా నేను చెప్పాలనుకునేది ఏమిటంటే, మీకు అలివి కానీ హామీలు ఇవ్వాల్సిన పని లేదు. అంటే ఉపద్రవమైనటువంటిది ఏదో వచ్చి పడిద్దని చెప్పకూడదు. మనం సత్యం చెప్పాలి, ధర్మం చెప్పాలి. సత్యానికి ధర్మానికి ఆధారమైన జ్ఞానాన్ని మనిషిలో పెంపొందించాలి. మూఢత్వం, మూర్ఖత్వం, అజ్ఞానం, అంధకారాలు ఇవన్నీ తొలగించుకోవాలి. మనిషి స్వచ్ఛంగా, స్వేచ్ఛగా, ఆనందంగా పూజ చేసినా చెయ్యకపోయినా ఏం కాదనే ధైర్యంగా మనం వెతికే స్థాయికి ఎదగాలి. ధర్మం ప్రకారం పనులు చేయాలి. ఇవన్నీ మనం చేయాలి. కాబట్టి ఆ విధానంలో మనం ఎట్టి మూఢత్వం లేకుండా స్వచ్ఛంగా నువ్వేమి చేయగలవో, నేను ఇప్పుడు దాకా చెప్పేయన్నీ మీ అందరికి మనసులో నిజమే నేను చెప్పేది బాగానే ఉంది, బాగానే ఉంది అనిపిస్తుంటది మనసులో. బాగుందంటే అర్థం ఏంటంటే మీరు అందరూ సత్యదర్శనం పొందుతున్నట్టు లెక్క. కానీ మళ్ళీ ఇక్కడి నుంచి లేచిన తర్వాత ఆ మాయ మళ్ళీ మనల్ని ఎంటపడింది, మర్చిపోతాం. నారద మహర్షి చిన్న కథ చెబుతాను, వాళ్ళందరినీ అమ్మ చెప్పానా ఆపానా?
మాయ కథ, విష్ణుమూర్తి కథ ఒకటి చెప్పి ఇదంతా ఆయన గొప్ప చెబుతాం. నారద మహర్షికి ఒకసారి శ్రీమన్నారాయణమూర్తి దగ్గరికి పోయి, స్వామి సృష్టి అంతా నీ యొక్క సిద్ధివిలాసంలా కనపడుతుంది, బాగానే ఉంది, కానీ ఏదో విష్ణుమాయ విష్ణుమాయ అంటుంటారు కదా, ఆ మాయను ఒకసారి నాకు చూపివని అడిగిండు. అంటే సరే అన్న వీళ్ళు తర్వాత ఆయన కొద్ది రోజుల తర్వాత ఎందుకో వస్తే, నారద ఒకసారి రావా పొలాల్లో పోదాం, హాయిగా ఉంది, ఆ బాగా చెరువు కట్టుపోయి కొద్దిసేపు ఉండొద్దాం అని తీసుకుపోయిండు. తీసుకుపోయినాడు. పోత పోత ఆయన ఇంకా చెరువు కట్టని దూరం ఉంటుంది ఆ చెరువు. ఈయన నడిచిపోత పోత పోత విష్ణుమూర్తికి పాపం అలసట వచ్చింది. అలసట వచ్చి ఆయనకు బాగా దప్పికయింది. దప్పికయ్యి నడవలేని స్థితికి వచ్చిండు. మాయమూర్తి కదా, నడవలేకుండా అప్పుడు నారద మహర్షి అన్నాడు, బాగా దప్పికైతున్నాయా, నాలుక లాగేస్తుంది, ఈ దగ్గరలో ఏడన్నా ఉంటే కాస్త మంచినీళ్ళు ఏమైనా ఉంటే తెచ్చిపెట్టు, తాగి నడిచిపోదాం అన్నాడు. సరేనని చెప్పి నారద మహర్షి వెళ్ళిపోయాడు లోనకి. పోయి నీళ్ల కోసం వెతుకుతుండు. నీళ్ల కోసం వెతుకుతామంటే దూరంలో కనపడింది ఇప్పుడు మన చెరువు లాంటి చెరువు. సరేనని చెప్పి ఈయన ఏం చేసిండు, చెరువులో పోయి మరి తీసుకొద్దామని పోయినాడు. ఆయన పాపం మునిగిండు. మునిగి బయటకు వచ్చేటప్పటికి ఒక అందమైన స్త్రీ ఎదురుగా వచ్చింది. వచ్చేసరికి ఆయన మునగటంలో ఆయన నారాయణ మంత్రం నీళ్ళలోని పోయింది. పోయి అమ్మవారిని చూడగానే అమ్మవారి పట్ల విపరీతమైనటువంటి ఆకర్షితుడైంది. ఆకర్షితుడై సూపులు శాస్త్రులు అన్నీ కలిసి, అమ్మ నిన్ను నేను వివాహం చేసుకుంటాను అని చెప్పి అంటే ఆమె కూడా సరేనాయా బాగానే ఉంటుంది, ఏమైంది చేసుకుందాం అని చెప్పి చేసుకున్నారు. మరి వివాహం చేసుకుంటే మరి ఇంకా వాళ్ళ కుటుంబం కావాలిగా, కుటుంబం ఆవు గోవు బర్రె దూడ ఇల్లు వాకిలి అన్నీ ఎట్టో కూడా సమకూర్చుకున్నాం. సమకూర్చుకున్న తర్వాత 10 మంది సంతానం పుట్టారు. సంతానం పుట్టిన తర్వాత మరి సంతానం ఇదంతా సాకాలిగా, ఎంత సాగుతుంది పాపం బాగానే ఉంటుంది. అనుకోకుండా ఒకరోజు ఆ పక్క గ్రామాలకి వాళ్ళకి ఏదో యుద్ధాలు వచ్చింది. ఆ యుద్ధాలు ఈ 10 మంది కొడుకులు చనిపోయారు. ఇంకా సరే పోతే పోయిన భార్య నన్ను తీసుకొని పక్క గ్రామానికి కనిపోయాడని బతుకుదాం కొద్దిగా అని చెప్పి పాపం భార్యని చేత పట్టుకొని వస్తున్నాడు. వస్తా అంటే ఆ మధ్యలో వాగు వచ్చింది. వాగు వచ్చినది పాపం ఆమెను ఎత్తకపోయింది. ఈయన ఒకటే లబోదీబో లబోదీబో అని ఒకటే ఆయన ఏడుస్తూ ఆ నీళ్లలో కొట్టుకుమిట్టాడు, అల్లాడిపోతా ఉన్నాడు. అల్లాడిపోతా ఉంటే లాస్ట్కి ఎట్టో చెట్టు పట్టుకొని కాస్త ప్రాణం గొక్క తిప్పుకొని తర్వాత భార్య పోయింది లేదు. ఆయన దుఃఖం విపరీతమైన దుఃఖానికి లోనయ్యిండు. లోనై ఏదో రకంగా బయటకు వచ్చి ఒడ్డును కూర్చున్నాడు. ఒడ్డును కూర్చున్న తర్వాత అప్పుడు నారాయణమూర్తి మళ్ళీ వచ్చిండు. ఈ కథ అంతా ఎన్నాళ్ళు నడిచింది? ఒక 100 సంవత్సరాల పైన నడిచింది. అప్పుడు ఆయన వచ్చి, ఏమి నారదా, ఏంది నీళ్ళకు తేలేదేంది, నీళ్ళు మంచి నీళ్ళు అడుగుతుందిగా అంటున్నాడు. ఏది ఇప్పుడు పంపించి ఇప్పుడు వచ్చినాడు. ఆయనకు అర్థమైంది అప్పుడు మళ్ళీ, వామ్మో ఇదే ఆ మాయ అంటే అని. మన మాయ కూడా అట్టుంటది అనమాట, మనకు అర్థం కాదు. ఇదంతా సృష్టి అంతా మాయా స్వరూపం, విష్ణువు యొక్క మాయ ఇదంతా. ఆయన మాయ గురించి చెప్పాలంటే రకరకాల కథలు చెప్పుకొని మొత్తం ఆయన గొప్ప చెప్పాలి, ఆయన తప్ప మరి వాడు కనపడదు. కాబట్టి అంతా భగవంతుడిని మనం విష్ణు రూపంగా శివరూపంగా, ఎందుకంటే దేవుళ్ళు మీకు దేవుళ్ళు పరంగా సమస్య ఉంటుంది కొందరు. దేవుళ్ళు ఏమిటి, ఇంతమంది దేవుళ్ళు ఏంది, అదేంది ఇదేంది అని. మనకు దేవుళ్ళు అనేకంగా ఉంటారు. దేవుళ్ళు అంతా పుట్టి పెరిగి చనిపోయినటువంటి వాళ్ళు, అంటే శరీరాన్ని చాలించారు. కానీ దేవుళ్ళందరికీ ఆధారమైన దైవం ఒకటి ఉంది.
దైవం అది, దానికి నామం లేదు, రూపం లేదు, గుణం లేదు, కానీ అంతటా ఉన్నది, అందరిలో ఉన్నది, అంతా తానై ఉన్నది. దాన్ని ఒక పూర్ణమైన జ్ఞాని మాత్రమే గుర్తించగలడు. అట్లాంటి అందుకనే మనకి ఇంతమంది దేవుళ్ళు ఉండటానికి కారణం ఏంటంటే, దేవుడు అంటే మంచికి గుర్తు, దేవుడు అంటే ధర్మానికి గుర్తు, దేవుడు అంటే నిత్యం పరోపకారానికి గుర్తు. అందుకని కృష్ణుడు ఏం చేసిండు? ప్రజలకు మేలు చేసిండు, ధర్మం పక్షాన్ని నిలబడ్డాడు, సత్య ప్రకటన గ్రంథాన్ని మనకి ఇచ్చిండు. అందుకని మనకు దేవుడైండు. మరి ఆయన దేవుడు అంటే మనకు అందుకని దేవుళ్ళు ఏంది ఎంతమంది అంటే మనకి ధర్మబద్ధంగా జీవించడం మన భారతదేశంలో ఎక్కువ. అందుకే మనం దేవుళ్ళని, గురువుల్ని, సాధువుల్ని, సన్యాసుల్ని మనం అందరినీ కూడా ఆరాధిస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు నడవడికంతా కూడా ఎప్పుడు పరోపకారం కోసం, దైవాన్వేషణ కోసం. ఒకటి దైవాన్వేషణ, రెండు పరోపకారం. ఈ రెండు ఎవరైతే చేస్తారో ఆయన మనకు దేవుడుగా ఉంటాడు. దైవం దేవుళ్ళకి అందరు రాక్షసులు కూడా అందరికి ఆధారమైన దైవం. కాబట్టి వాడు నుండి దేవుడు ఒక్కడే అంటాడు. దేవుడు ఒక్కడైతే మరి ఈ దేవుళ్ళందరూ ఎవరు అంటే ఆయన మా దేవుడే గొప్ప అంటాడు. మీ దేవుడు కాదు, మా దేవుడు కాదు, ఏ దేవుడైనా దేవుడే. ఇప్పుడు క్రీస్తుని తీసుకోండి, ఆయన జన్మించిండు, పెరిగి పెద్ద అయిండు, 42 ఏళ్లకు మరణించిండు. అవునా? కృష్ణుడు మరి దేవకి వసుదేవులకు జన్మించిండు, 125 సంవత్సరాల 6 నెలలు జీవించిండు. ఆయన కూడా దాని వారి కారణాల చేత మరి ఆయన కూడా పరంపదం చెంది, కథ చెబుతుంది పరంపదం చెందండి ఆయన వైకుంఠాన్ని చేరినాడని, అంటే అవతార పరిసమాప్తి చేశాడని. అంటే దాన్ని చెప్పే విధానంలో స్వామి పట్ల ఉన్నటువంటి ఆరాధన దాన్ని మంచి పదాలతో పొందుపరుస్తారు. కానీ మొత్తం మీద శరీరాన్ని సాధించిండు కదా. రాముడు కూడా అదే పరిస్థితి కదా, మరి అందరూ దేవతలందరూ ఇదే పరిస్థితి కదా. అలాంటప్పుడు మరి వీళ్ళు దేవతలు ఎట్లా అయితే వీళ్ళని ఆరాధిస్తే మరి దైవం ఎట్లా దొరికింది అంటే, వాళ్ళు దైవాన్ని కనుక్కున్నారు, దైవానికి ప్రతినిధిగా జీవించారు కాబట్టి నీకు డైరెక్ట్ దైవం తెలియదు కాబట్టి నువ్వు ఈ దైవాన్ని పట్టుకుంటే ఇక్కడ ఈ ఊరు నుంచి మన శుభ్రంగా చిలకలూరుపేట ఏదైనా సైకిల్ బస్సు వేసుకొని పోతే అక్కడి నుంచి హైదరాబాదు విమానాశ్రయాన్ని కారు పెట్టుకొని పోతే అక్కడ మనకు గైడ్ దొరికింది. అవునా? అట్లాగే మనం ఇక్కడ పోవాలంటే ఈ రూపాన్ని పట్టుకోవాలి, అమ్మ రూపాన్ని పట్టుకోవాలి. ఇవన్నీ పట్టుకొని నువ్వు ఒక 18 ఏళ్ళు సాధన చేస్తే అప్పుడు నీకు దైవం నీలోనే ప్రత్యక్షమవుతుంది. నిన్ను నీవే దైవంగా దర్శించగలవు, నిన్ను నీవే విశ్వాత్మగా ఆవిష్కరణ చేసుకోగలవు. అలా చేయించుకున్నవాడు కృష్ణుడు. అందుకే పొద్దున్నే లేచి ఆయన ముఖం చూస్తే చిరునవ్వుతూ ఉంటుంది. ఎప్పుడు జీవితంలో దుఃఖం అంటే ఒక ఛాయ కూడా ఆయన కనురెప్పల్లో కానీ ముఖం కదలికల్లో కానీ అసలు కనపడారు. అట్లా జీవించినటువంటి వాడు. అట్లాంటి ఆనంద స్వరూపుణ్ణి మనందరం కూడా ఆదర్శంగా పెట్టుకొని, నేను ఈ కృష్ణాష్టమి భగవద్గీతను అధ్యయనం చేసిన తర్వాత ఇప్పుడు 18వ వార్షికోత్సవం రేపు చేస్తున్నాను. ఇట్లాంటి వాళ్ళకి మనం చేయాలి, ఇలాంటి ఆదర్శ పురుషులను 10 మందికి పరిచయం చేయాలి అని చెప్పి ఇవన్నీ చేస్తున్నాం. మీ అందరినీ కూడా రమ్మంటానికి చాలా దూరం, చాలా ఇబ్బంది పడతారు. వద్దు, నేను ఒక్కడిని వస్తే మీరు అందరూ ఆనందపడతారు. మీ అందరూ రావాలంటే చాలా ఖర్చు, కష్టం, ఇవన్నీ అవసరం లేదు. నేను చేసే ప్రతి పని ఏంటంటే నలుగురికి ఒక పైసా ఖర్చు లేకుండా ఎంత లాభం ఇవ్వగలమో అంత ఇవ్వాలి. శ్రమ ఎక్కువ పెట్టుకోకూడదు, ఖర్చు పెట్టుకోకూడదు, ఎందుకంత అవసరం ఏముంది అని ఆ రకంగా మనం ఎక్కువ తీసుకొని ప్రయాణం చేయాలి. కాబట్టి నేను పాపం ఎంతో కష్టపడి నిజంగా మాకు కూడా చాలా సంతృప్తిగా ఉంది. ఎందుకంటే ఐదారుగురు మనుషులు మన సొంత ఆటో మన అబ్బాయిది కాబట్టి వేసుకొని వచ్చినా కూడా వచ్చేటప్పుడు అమ్మ ఇంత దూరం అనుకున్న అమ్మ మాకు చెప్పింది, లేదా అసలు అక్కడ బాగా ఉంటారు మన గురుబిడ్డలు, బాగా చూసుకుంటారు. అదంటే బాగా చూసుకోవటం అంటే మర్యాద అవి కాదు, మాకు ఎక్కువ మంది జనం కలుపుకొని రాగలుగుతారా. వచ్చిన దాంట్లో మన గురుగారు చెప్పేవాడు ఒక మాట, ఒక 100 మంది మన ప్రవచనానికి వస్తే 10 మంది శ్రద్ధగా వింటే అందులో ఇద్దరు దాన్ని లోతుగా అధ్యయనం చేస్తే ఒక్క మనిషి జీవితంలో ఆచరిస్తే చాలు, మన సార్థకత అయినట్టు. ఇప్పుడు నేను రాత్రి అంతా అక్కడ మన గంటన్నర అరిసిను, ఏ రామాలయంలో భజన పెట్టుకోండి అంటే వచ్చేవారం నుంచి పెట్టుకుంటామండి అన్నారు. వాళ్ళు పెట్టుకుంటే మేము వచ్చిన పని సార్థకత అయినట్టే, అదేం లాభం మాకు.